ఫ్రెండ్స్, కొన్ని కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి నాయకులు కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు, లేదా ప్రజల విషయంలో అతిగా అంచనా వేసి మోసపోయి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఈ రెండు అంశాలు జరిగాయని ఇప్పుడు పూర్తిగా అర్థమైపోతుంది. ముఖ్యంగా ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు, చేసినటువంటి అభివృద్ధి పనులు, ప్రజోపయోగ కార్యక్రమాలకు సంబంధించిన పూర్తి వివరాలు, వీటన్నిటినీ ప్రజలకు తెలియచెప్పకపోవటం, చెప్పలేకపోవటం, ఇవన్నీ కూడా పెద్ద తప్పిదాలు, ఘోరమైనటువంటి తప్పిదాలుగా ఇవాళ ప్రతిరోజు ప్రతి క్షణం ప్రజల ముందు ఆవిష్కృతమవుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేశాడా, ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి చేపట్టాడా అని చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ఎందుకు చెప్పుకోలేకపోయాడు? పూర్తిగా రాష్ట్రమంతా కూడా మరి కొంతమంది పనిగట్టుకొని మేధావుల ముసుగులో కొంతమంది మేధావులు కూడా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, రాష్ట్రంలో విధ్వంస పాలన సాగింది, రాష్ట్రంలో అభివృద్ధి లేదు అని విపరీతమైనటువంటి దుష్ప్రచారం సాగించినప్పుడు ఎందుకని జగన్మోహన్ రెడ్డి వీటిని ధీటుగా ఎదుర్కోలేకపోయాడు, చెప్పుకోలేకపోయాడు? ఎందుకని ఈ రకమైనటువంటి ప్రచారాన్ని సమర్థంగా తిప్పికొట్టలేకపోయాడు? ఆయన దగ్గర అటువంటి టీం లేకనా, లేకపోతే ఆయనే వద్దనుకున్నారా, ఏం జరిగింది? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు ఎందుకు పదే పదే ఉత్పన్నమవుతున్నాయంటే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి సంబంధించి అనేక రకాల ఊహాగానాలు, స్పెక్యులేషన్స్ మధ్య ఇవాళ వైఎస్ఆర్సిపి నాయకులు నంద్యాల ప్రాంతానికి వెళ్ళి అక్కడ చూసినప్పుడు దాదాపు ఎనభై ఏడు శాతం పనులు పూర్తయిపోయినాయి.
తొంభై శాతం ఇంకా టెన్ పర్సెంట్ చేస్తే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మరి ప్రారంభమయ్యేది, రైతులకి పంట పొలాలకి తాగునీటికి నీరు వచ్చేది. మరి ఎందుకని చేయలేకపోయినారు? ఆ కార్యక్రమాలని ఆపటం కోసం సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తన తాబేదారులతో కేసులు వేయించిన విషయాన్నైనా ప్రజలకు ఎందుకు చెప్పలేకపోయారు? టీడీపీ చేసినటువంటి అకృత్యాలను ఎందుకు ఎండగట్టలేకపోయారు? సమర్థంగా ఎండగట్టచ్చు కదా వాళ్ళు చేస్తున్నప్పుడు. అందులో స్వజాతి మీడియా పూర్తిగా పసుపు రంగు తొడుగుకొని గొంతు చించుకొని మరీ అరుస్తున్నప్పుడు మీరెందుకు దాన్ని సమర్థంగా తిప్పికొట్టే ప్రయత్నం చేయలేకపోయారన్నది ఇవాళ మిలియన్ డాలర్ ప్రశ్నగా కనబడుతోంది. ముఖ్యంగా పోతిరెడ్డిపాడు స్థాయిని పెంచటం కానీ, కెనాల్స్ శక్తి సామర్థ్యాలను పెంచటం కానీ, అంటే కాలువ సామర్థ్యం ఒక ఒక టీఎంసీ లేదా ఒక పది క్యూసెక్కుల నీరుని తీసుకెళ్లే సామర్థ్యంతో కాలువలు ఉన్నప్పుడు మరి అవతల రిజర్వాయర్ కట్టి లేదా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మరింత వాటర్ని పంప్ చేస్తే కాలువలు ఆ మేరకు తట్టుకోలేక గండ్లు పడి పొలాల్లోకి నీళ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాలువల కెపాసిటీని కూడా పెంచాడు ఆయన. ఈ విషయాన్ని ఎక్కడ చెప్పరే. కాలువల కెపాసిటీని కూడా పెంచి, సామర్థ్యాన్ని పెంచి, అంటే అంతకుముందు పది క్యూసెక్కుల వాటర్ని తీసుకెళ్లే సామర్థ్యం ఉన్నటువంటి కెనాల్స్ని దాన్ని నలభై క్యూసెక్కులు వచ్చినా, యాభై క్యూసెక్కులు వచ్చినా, వంద క్యూసెక్కులు వచ్చినా సమర్థంగా ఫ్లో వెళ్ళిపోయేలా కాలువల కెపాసిటీని పెంచాడు. అట్లాగే రోజుకి మూడు టీఎంసీలు అంటే దాదాపుగా ఒక ముప్పై నాలుగు వేల క్యూసెక్కుల వాటర్ని లిఫ్ట్ ద్వారా మరి పోతిరెడ్డిపాడు దిగువన కాలువల్లోకి పంపించేటైతే దాదాపు రాయలసీమలోని నాలుగు జిల్లాలే కాదు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు కూడా అనేక రిజర్వాయర్లు నింపుకునేటువంటి అవకాశం ఉండేది. తాగునీటికి, సాగునీటికి ఎక్కడ లోపం జరగకుండా మరి గొంతెండిపోయిన రాయలసీమకు దాహార్తి తీరేది. మరి ఈ ఈ రకమైనటువంటి ఒక ప్రజోపయోగ కార్యక్రమం, లక్షలాది మంది కోట్లాది మంది ప్రజల దాహార్తిని తీర్చే కార్యక్రమం, ఇంత బృహత్తర కార్యక్రమాన్ని ఒక్కడుగా సమర్థంగా దాన్ని చాకచక్యంగా చేపట్టి మరి తొంభై శాతం పూర్తి చేసినప్పుడు దాన్ని ఎందుకు చెప్పుకోలేకపోయారు? ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? ఇవాళ ఆ కార్యక్రమాన్ని గురించి రకరకాల స్పెక్యులేషన్స్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఎన్జిటిలో కేసు వేశారు. ఎప్పుడో రెండు వేల ఇరవైలోనే ఆగిపోయింది, అది ముందుకు సాగలేదు. అంటే ఇప్పుడున్నటువంటి మంత్రులకి కనీసం ఈ ప్రాజెక్టుల పైన అవగాహన కూడా లేదు. అసలు ఏం పనులు జరిగాయి, గవర్నమెంట్ అప్పుడు ఏం టేకప్ చేసింది, ఏ మేరకు పనులు సాగాయి, వాటిని వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా పర్యవేక్షించడమో చూడటమో ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడటమో కూడా లేదు. ఒక పక్క ఎన్జిటి పనులు నిలిపేయమని చెప్పింది, పర్మిషన్ లేదు కాబట్టి పనులు నిలిపేయమని. కానీ మేము లిఫ్ట్ చేయటం లేదు, కాలువల పనులు తవ్వుతున్నామన్న పేరుతో దాదాపు ఏడెనిమిది టన్నెల్స్ ఉన్నాయి లోపల, ఏడెనిమిది టన్నెల్స్ తవ్వాల్సి వచ్చింది. వాటిని కూడా సమర్థంగా పూర్తి చేసి, అంటే కొండని తొలిచి టన్నెల్స్లోంచి వాటర్ తీసుకెళ్లాల్సి వచ్చింది. వాటిని కూడా సమర్థంగా పూర్తి చేసి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వర్క్ మిగిలిన దశలో ఎన్నికలు వచ్చాయి. మరి ఆ స్థితిలో రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి రైతులకి ఎందుకు తెలియచెప్పలేకపోయారు? ఇది తప్పిదమే కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చారు, ఆయనకి ప్రజల్లోకి ఏ విధంగా ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని తీసుకెళ్లాలో తెలియకపోయి ఉండొచ్చు. ప్రజలే చూసుకుంటారన్న ఒక భరోసా కావచ్చు. ప్రజలకు తెలియదా మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, ఇవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు కదా, వాళ్ళు అర్థం చేసుకుంటారని ఆయన భావించి ఉండొచ్చు. కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి సీనియర్ రాజకీయ నాయకులైనా ఇవి జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రత్యేక యంత్రాంగం కావాలి, ప్రత్యేక కార్యాచరణ కావాలి, ముందసలు మన కార్యకర్తలకే అవగాహన కావాలి. దీన్ని ఎట్లా తీసుకెళ్లాలన్నటువంటి ఒక కార్యాచరణ రూపొందించకపోవడం వలనే ఇంత అనర్థం జరిగింది. ఇవాళ పోతిరెడ్డిపాడు కెపాసిటీని పెంచటమో కాలువల కెపాసిటీని పెంచటమో కాకుండా ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం, దాని అనుబంధ పార్టీలు ప్రతి నిత్యం కాలడ్డి మోకాలడ్డి ప్రతి కార్యక్రమాన్ని అడ్డుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఇంత సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుని పోర్టుల విషయంలో కానీ, స్కూళ్ళ విషయంలో కానీ, హాస్పిటల్స్ విషయంలో కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ మరి ఇంత సమర్థంగా ఇన్ని కార్యక్రమాలు చేసుకొస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మరి రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ పాతికేళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. ఈ కా ఈ రకమైన ప్రచారం ఎందుకు జరిగింది, ప్రజల్లోకి వెళ్ళి ఎందుకు వెళ్ళింది అంటే కొంతమంది స్వజాతీయుల మిత్ర బృందం, ఎల్లో మీడియా కలిసి ఈ ప్రచారాన్ని నిరంతరం కొనసాగిస్తున్నదని అందరికీ తెలుసు. కానీ దీన్ని తిప్పికొట్టడానికి ఎందుకని సరైనటువంటి యంత్రాంగాన్ని, మంత్రాంగాన్ని సిద్ధం చేసుకోలేదు? ఇప్పటికైనా సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా దీనికి ఒక కార్యాచరణ చాలా అవసరం. ఎందుకంటే ఏం చేశామన్నది ప్రజలకు తెలియచెప్పకపోతే ప్రజలు ఏమీ చేయలేదేమో, జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అసమర్థ పాలన అందించాడేమో, రాష్ట్రానికి ఏమీ చేయలేదేమో అనుకునేటువంటి పరిస్థితి. మీరు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, దాదాపు ఏడెనిమిది లక్షల ఇళ్ళు దాదాపు గ్రౌండ్ అయినాయి. మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? సమర్థంగా చెప్పుకోవాలి కదా, ఇన్ని ఇళ్ళు మేము ఇచ్చాము అని. వాటికి ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్ళి రిబ్బన్ కట్ చేసి ఇదంతా మా ప్రతిభ అని చెప్తున్నటువంటి పరిస్థితి. భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా అంతే. పదహారు వేల ఎకరాలని ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకుంటారని చంద్రబాబు చెప్పినప్పుడు ఒక పక్క అమరావతి రైతులు ఇప్పటికీ గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు. ల్యాండ్ పూలింగ్ న్యూసెన్స్ వల్ల వాళ్ళ భవిష్యత్ అంతా అంధకారం అయిపోయినటువంటి పరిస్థితి. మరి భోగాపురం ఎయిర్పోర్టుకు కూడా పదహారు వేల ఎకరాలు నిజంగా తీసుకొని ఉంటే ఇప్పుడు కాదు మరో వందేళ్లకు కూడా ఆ ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక కేవలం రెండు వేల ఐదు వందల ఎకరాల్లోనే దాన్ని అత్యాధునికంగా తీర్చిదిద్ది అంతర్జాతీయ ప్రమాణాల్లో దాన్ని రూపొందించి ఇవాళ జాతికి అంకితం చేసిన పరిస్థితి. మరి వీటన్నిటిని ఎందుకు మీరు చెప్పుకోలేకపోతున్నారు? ఒకటి కాదు, రెండు కాదు, అనేక కార్యక్రమాలు within a span of three years. మీకు రెండేళ్లు కోవిడ్తో పోయింది, మిగతా మిగిలిన మూడేళ్లలోనే ఇన్ని కార్యక్రమాలు చేయగలిగారు. పైగా రాష్ట్రానికి ఏదో పద్నాలుగు లక్షల అప్పులు, పద్నాలుగు లక్షల కోట్లని, పదిహేను లక్షల కోట్లని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కాగు లెక్కలతో సహా జనంలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కదా. కేవలం మూడు లక్షల అరవై వేల కోట్లు మాత్రమే మనం అప్పులు చేశాం, అంతకంటే చేయలేదు, మన లెక్కలు ఇవి అంటే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాల్సిన బాధ్యత పార్టీదే, పార్టీ నాయకులదే. మరి అవతల వాళ్ళు అంత సులువుగా ఎందుకు జనంలోకి వ్యతిరేక ప్రచారాన్ని తీసుకెళ్ళగలిగారు? మీరెందుకు నిజాలను తెలియజెప్పలేకపోతున్నారు? సో ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఎన్నో కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో చాలా సమర్థంగా జరిగాయి. వాటిని పక్క రాష్ట్రాలు గుర్తించాయి. పక్క రాష్ట్రాలు ఇప్పుడు తెలంగాణ జగన్మోహన్ రెడ్డి ఎవరు చెప్పినా వినడు కాబట్టి మొండిగా దూసుకెళ్తాడని తెలిసి చంద్రబాబుని ప్రయోగించారు. చంద్రబాబుని ప్రయోగించి మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేయించి, హైకోర్టులో కేసులు వేయించి, ఎక్కడిదక్కడ ఆపడానికి ప్రయత్నించి, దాని మీద ఉద్యమాలు చేయించి ఎన్ని చెయ్యాలో అన్నీ చేశారు. సో టిట్ ఫర్ టాట్ అనే రాజకీయం మొదలుపెట్టకపోతే ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి వెనకబడే పరిస్థితి, వైఎస్ఆర్సీపీ ఈ రేసులో, ఈ పరుగు పందెంలో వెనకబడిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి జరిగినటువంటివి ఏవో జరిగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో ఏమేం చేశారు, వాటికి సంబంధించినటువంటి అవగాహన ప్రజలకి నిరంతరం కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికి ఒక సమర్థ కార్యాచరణ కూడా చాలా అవసరం. ఇవాళ ఏదో పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నమస్తే తెలంగాణ పత్రికో, మరో పత్రికో మరో పత్రికో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పినా కూడా మరి ఎక్కడ ఆగకుండా జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు చేశాడు. అసలు టన్నెల్స్నే తవ్వించాడు, ఏడెనిమిది టన్నెల్స్నే మరి సొరంగాలు తవ్వించి వాటి ద్వారా నీరు తీసుకెళ్ళడానికి పూర్తిగా కార్యక్రమాలు చేశాడని చెప్పినటువంటి పరిస్థితి మరి మన రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు? ఏమిటి, ఎందుకు, ఏ అడ్డంకులు ఉన్నాయి? ఇప్పటికైనా దీని మీద ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ వైసీపీ రూపొందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చూద్దాం, ఆ మేరకు కార్యక్రమాలు మరి జగన్మోహన్ రెడ్డి స్వయంగా పర్యవేక్షిస్తారేమో చూడాలి.
ఛానల్ వీక్షకులకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్తో హైప్ చేయండి.